Hello my dear YouTube family, good afternoon అండి. లంచ్ అయిందా? ఏం ప్రిపేర్ చేశారు, ఏం తిన్నారు? కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. బొప్పాయి చూసారా ఎంత పెద్దగా ఉందో. నేను ఈ మధ్యకాలంలో అంటే కొన్ని ఇయర్సే అవుతుందండి బొప్పాయి తినేసి. వరంగల్లో వచ్చేసి మాకు బొప్పాయి చెట్లు అయితే లేవు. బయట ఫ్రూట్స్ కొనుక్కొని తినొచ్చు, కానీ నాకెందుకో బయట కొన్న ఫ్రూట్స్ అంతా చూస్తూ ఉంటే అవంతా మందులు చల్లింది అదేదో అట్లా ఆ ఫీలింగే వస్తుంది అనమాట. ఏ ఫ్రూట్ తినడానికి నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చెట్ల నుండి డైరెక్ట్గా తెంపుకొని తినడం అయితే తింటాను అనమాట, అట్లా ఇష్టం అండి. ఇది లంచ్ అండి. లంచ్ వచ్చేసి ఇంట్లో చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అండి. బయట అది ఎంత అద్భుతమైన ఫుడ్ అయినా కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇంకా అకేషన్స్ అప్పుడు తప్పదు కదా. వీడొచ్చేసి తారాకి పుట్టిన బేబీని వేరే వాళ్ళకి ఇచ్చామండి. దానికి పుట్టిన పాప అనమాట. తార అంత క్యూట్ లేదు కానీ క్యూట్గా అయితే ఉంది. అంత క్యూట్ లేదు కానీ ఓ మోస్తరు క్యూట్ అయితే అనిపిస్తుంది అనమాట. వాళ్ళు వీడియో పంపించారు, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం స్వీట్ తినాలి అనిపించిందండి. స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఏదో ఒకటి కొంచెం చేసేసుకుంటానండి. అలా బెల్లం తాలికలు చేసుకున్నాను అనమాట. చూస్తుంటే భలే యమ్మీ యమ్మీ అనిపిస్తుందా. నాకు పాల తాలికలు ఇష్టం ఉండదండి, ఓన్లీ బెల్లంతోనే చేసుకుంటాను అనమాట. బెల్లం, కొబ్బరి, అలాగే మనం ప్రిపేర్ చేసిన తాలికలు. మీకు కూడా ఇష్టమా? కమెంట్.